ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో విశ్వావసునామ సంవత్సర ఉగాది కర్కాటక రాశి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి ఫలితాలలో పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ సంవత్సరం ఈ కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిదిగా ఉన్నది, వ్యయము రెండు, రాజపూజ్యము ఏడుగా ఉన్నది, అవమానము మూడుగా ఉన్నది. కాబట్టి సమాజంలో పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశాలు ఈ సంవత్సరం వీరికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక స్త్రీ పురుషాదులకు గనక చూసుకున్నట్లయితే ఇద్దరికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ కార్యాన్నైనా సరే తలపెడితే అవలీలుగా చేసేటటువంటి ఆలోచనలు వస్తాయి. హోదా పెరుగుతుంది, కొత్త వ్యక్తుల పరిచయం కలుగుతుంది, ధనం అనేది లభిస్తుంది. కుటుంబంలో విద్యా వినోద కార్యక్రమాలలో ఎక్కువగా వీళ్ళు పాల్గొంటారు. విద్యార్థులకు చాలా బాగుంది. ఇక గృహంలో వివాహాది కార్యక్రమ శుభకార్యాలు చేస్తారు. జీవితాన్ని సుఖంగా గడుపుతూ ఉంటారు. అప్రయత్న ధనలాభం అనేది వీరికి ఈ సంవత్సరం ఉన్నది. ముఖ్యంగా ఎంతో కాలంగా పెండింగులో ఉన్నటువంటి పనులు, కోర్టు వ్యవహారాల యందు వీరికి అనుకూలత చాలా ఎక్కువగా ఉన్నది. ఇక భూమి కొనేవారు, నూతన గృహాలు కొనాలనుకున్న వారికి ఈ సంవత్సరం ఫలించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు ముఖ్యంగా ఈ సంవత్సరము పుణ్యక్షేత్ర సందర్శనాలు ఎక్కువగా చేస్తారు. దాని ద్వారా వీరికి మనశ్శాంతి అనేది చక్కగా వస్తుంది. ఇక పది మందికి సలహాలు ఇచ్చే విషయాల్లో అత్యద్భుతంగా రాణిస్తారు. మీ మాటనే వారు వేదంగా భావిస్తారు. పది మంది పొగడ్తలచే మీ మాటలకి విలువ వస్తుంది. ఈ సంవత్సరం మీ ఆలోచనలచే క్లిష్టమైనటువంటి సమస్యనైనా సరే సాధించి మీరు విజయాన్ని సాధించగలరు. ఇక ఈ సంవత్సరం ఉద్యోగులకు గనక చూసుకున్నట్లయితే మహోన్నత కాలంగా చెప్పవచ్చును. అధికారులను మన్నన పొందుతారు, ప్రమోషన్లు వస్తాయి, గృహలాభం ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రైవేటు కంపెనీల యందు పనిచేసే వారికి వారి ప్రతిభను గుర్తించి ప్రమోషన్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీల నుంచి ఆఫర్లు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో, అంటే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి తప్పకుండా ఉద్యోగం పొందేటటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇంకా కంపెనీలలో పనిచేసే వారికి పర్మనెంట్ అయ్యే ఛాన్సులు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు గనక చూసుకున్నట్లయితే మంచి యోగంగానే ఉన్నది. గ్రహాల యొక్క అనుకూలత వలన ఏదో ఒక పదవి తప్పకుండా వచ్చే అవకాశం ఉన్నది.
మరియు అధిష్టాన వర్గం వారి నుంచి మన్ననలు పొందుతారు. ప్రజల్లో కూడా మీరు చేసే పనులు బాగా వెళ్ళి మీకు గుర్తింపు అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం కళాకారులకు గనక చూసుకున్నట్లయితే వీరికి కూడా చక్కటి యోగమైన కాలం ఇది. టీవీలలో పనిచేసే వాళ్ళకి, సినిమా పరిశ్రమలో ఉన్న వారికి మంచి గుర్తింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విజయాలు వీరికి ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటాయి. మరియు ప్రభుత్వ, ప్రైవేటు సంబంధించినటువంటి అవార్డులు, రివార్డులు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎవరైతే గాయని గాయమణులు ఉంటారో, ముఖ్యంగా డ్యాన్సు మాస్టర్లు లేకపోతే నృత్య దర్శకులు, దర్శకులకి కూడా ఎక్కువగా ఛాన్సులు వచ్చి వారి యొక్క ప్రతిభను నిరూపించుకునేటువంటి మంచి కాలం ఇది. మీ ప్రతిభ తగ్గ గుర్తింపు అనేది తప్పకుండా ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నది. ఇక వ్యాపారవేత్తలు గనక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అనుకూలంగానే ఉన్నది. ఆశించిన దానికంటే అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా హోల్సేల్ వ్యాపారం చేసేవారికి చాలా బాగా ఉంటుంది. సరుకులు ఇటువంటి వ్యాపారాలు చేసేవారికి కూడా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. వస్త్ర వ్యాపారస్తులకు కొంచెం అంతంత మాత్రంగానే ఉన్నా ఈ సంవత్సరం బాగానే రాణిస్తారు. అంటే వ్యాపారాలు చక్కగా చేస్తారు. ఇక బిల్డింగు నిర్మాణ పనులు చేసేవారికైతే బాగా కలిసొస్తుంది. ఇక విద్యార్థులకు గనక ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే వ్యయము అందు గురుడు ఉండటం వలన జ్ఞాపక శక్తి తగ్గి ఆశించని మార్కులు పొందలేనిటువంటి అవకాశం ఉంది. కానీ ఉత్తీర్ణులైతే అవుతారు. కొన్ని సబ్జెక్టులు జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా గణితము, సైన్సు పరమైనటువంటి సబ్జెక్టులను జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక ద్వితీయార్థంలో బాగుంటుంది. మెడికల్, ఇంజనీరింగ్, లా సెట్టు ఇటువంటి పరీక్షలు రాసేవారికి చాలా బాగా కలిసి వస్తుంది. మంచి ర్యాంకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక విదేశీ చదువులు చదువుకునే వారికి మంచి గుర్తింపు వస్తుంది. ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఈ సంవత్సరం బాగా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం వేత్తలకు చెప్పినట్లుగానే చక్కటి ఫలితాలు ఉన్నాయి. వారు కూడా ముఖ్యంగా చేయాల్సిన వ్యాపారము హోల్సేల్ వ్యాపారాలు కానీ, సరుకులు ఇటువంటి షాపులు పెట్టుకోవటం కానీ, ఇటువంటి వ్యాపారాలు చేస్తే ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఇక ఈ సంవత్సరం వ్యవసాయం చేసేవారికి మొదటి పంట కంటే రెండవ పంట విశేషంగా లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కౌలుదారులకు కూడా బాగానే ఉన్నది. మీకున్న రుణాలను మీరు తీరుస్తారు ఈ సంవత్సరం. గృహ లాభాలు ఉన్నాయి.
చక్కగా అన్ని పంటలు వేసేవారికి కూడా ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉన్నది. ఇక ముఖ్యంగా ఈ సంవత్సరము స్త్రీలకు గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ సంవత్సరం స్త్రీలకు మహోన్నతమైన కాలంగా చెప్పవచ్చును. గత కొద్ది కాలంగా ఉన్నటువంటి బాధలు తొలగిపోయి మీ మీద సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఓదార్పు వహించినట్లయితే చక్కటి ఖ్యాతి అనేది వస్తుంది. మీ మాటలకు విలువలు పెరుగుతాయి. గృహాలను కొనే వారు చక్కగా గృహాలను కొనుక్కుంటారు. భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన ఉంటుంది. చక్కగా కుటుంబాన్ని రాణిస్తారు. మీ సలహాలు సూచనలచే మీ భర్తకు కలిసొచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. మరియు ఈ రాశి స్త్రీలకు ఉద్యోగాలు చేసేవారికి చక్కటి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి విలువ అనేది మీకు పెరుగుతుంది. ఇక మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు చక్కగా యోగదాయకమైన కాలం అనే చెప్పాలి. అన్ని రంగాల వారికి ఈ సంవత్సరం శుభదాయకంగానే ఉన్నది. ఇక ఈ కర్కాటక రాశి వారికి ప్రతి నెల సంబంధించినటువంటి ఫలితాలు చూసుకున్నట్టయితే ముందుగా ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి బాగానే ఉన్నది. వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఆరోగ్య లాభము ఉన్నది. ధనలాభము కూడా ఉన్నది. కోర్టు వ్యవహారాలు మీకు లాభపడతాయి. చక్కగా నూతన గృహాలు కొనుక్కుంటారు. సంతాన సౌఖ్యం అనేది ఉంటుంది. ఇక మే నెలకు సంబంధించిన ఫలితాలు చూసుకున్నట్లయితే గ్రహాల యొక్క అనుకూల సంచారం వలన వీరికి వివిధమైనటువంటి యోగాలు వచ్చే అవకాశం ఉంది. సంతాన సౌఖ్యము, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. కానీ జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఇక కొన్ని సమస్యలు వచ్చినా సరే మీ జ్ఞానంతో, మీ తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు. చక్కగా వాటిని నెరవేర్చుకోగలుగుతారు. ఇక జూన్ నెలకు గనక చూసుకున్నట్లయితే ఈ నెలలో ప్రథమార్థం బాగుంటుంది. ద్వితీయార్థం కొంత అనుకూలంగా లేదు. కాబట్టి జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉన్నది. బంధుమిత్రులతో విరోధాలు, సంతానం వల్ల ఇబ్బందులు, ఇటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉన్నది. ఇక జూలై నెలకు చూసుకున్నట్లయితే ఈ నెలలో కూడా గ్రహస్థితులు అనుకూలంగానే లేకపోయినా చక్కగా రాణిస్తారు. వాహనాలను నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఆరోగ్యమైనటువంటి సమస్యలు కొన్ని ఉన్నా సరే వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. ఊహించని ఫలితాలు వస్తాయి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిలదొక్కుని ధైర్యంగా మీరు ముందుకు వెళ్తారు ఈ నెలలో.
చక్కటి అవకాశాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆగస్టు నెలలో చూసుకున్నట్లయితే అన్ని రంగాల వాళ్ళకి అనుకూలంగానే ఉన్నది. రాణింపు అనేది రెట్టింపుగా ఉంటుంది. ఆర్థికంగా బాగుంటారు. సమస్యలు పరిష్కారం చేసుకోగలిగేటటువంటి శక్తిని పొందుతారు. ఇక ఆరోగ్య విషయం కూడా బాగుంటుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. శత్రువులు కూడా మిత్రులయ్యేటటువంటి అవకాశం ఉన్నది. ఇక సంఘంలో గౌరవ మర్యాదలు, భార్యతో సరైనటువంటి అవగాహన కలిగి ఈ నెలంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక సెప్టెంబర్ నెల గన చూసుకున్నట్లయితే గ్రహాల అనుకూల సంచారం వలన చేయి వృత్తి వ్యాపారస్తులకి మరియు రిటైల్ వ్యాపారస్తులకి చాలా అద్భుతమైనటువంటి లాభదాయకంగా ఉన్నది. శత్రువులు మిత్రులయ్యే అవకాశాలు ఉన్నాయి. శారీరక సౌఖ్యము ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయాలు అవుతాయి. ఆ వ్యక్తుల ద్వారా ఆ వ్యక్తుల సహాయం తీసుకుని మీరు రాణించగలుగుతారు. ఇక అక్టోబర్ నెల చూసుకున్నట్లయితే ఈ అక్టోబర్ నెలంతా చక్కగా ఉంటుంది. ఉల్లాసంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. కోర్టు వ్యవహారాలు మీకు విజయాన్ని సాధిస్తాయి. ధనలాభం చాలా ఉంటుంది. ఇక కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పెద్దవారితో స్నేహము ఆనందదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా తీర్థయాత్రలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక నవంబర్ నెలకు గనక చూసుకున్నట్లయితే ఈ నెలలో గ్రహాల యొక్క అనుకూల సంచారం వలన వ్యాపారవేత్తలకు, విద్యార్థులకు, కళాకారులకు చక్కటి అవకాశాలు ఉన్నాయి. ధైర్యంగా ముందుకు వెళ్ళేటటువంటి భావన మీలో ఉంటుంది. ఇక సంతాన సౌఖ్యం ఉంటుంది. ఆరోగ్య లాభం అనేది ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉన్నది, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి. ఇక డిసెంబర్ నెలలో చూసుకున్నట్లయితే ఈ డిసెంబర్ నెల కూడా అన్ని రంగాల వారికి బాగుంది. ఆరోగ్య లాభం ఉన్నది. ధనలాభం కూడా ఉన్నది. మీరు ప్రయాణాలు అనుకున్న ప్రయాణాలు లాభిస్తాయి. నూతన కార్యాలు ప్రారంభిస్తారు. వాహనాలు కొనేటటువంటి అవకాశం ఉన్నది. బంగారం వెండి వ్యాపారస్తులకు చక్కటి ఫలితాలు మరియు లాభాలు కూడా ఉన్నాయి. ఇక జనవరి నెలకు సంబంధించి చూసుకున్నట్లయితే గ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వలన అవలీలుగా ఏ పనులైనా పూర్తి చేయగలుగుతారు. నూతన వస్తువులు కొంటారు. వస్త్రప్రాప్తి మీకు ఉన్నది. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ దూర ప్రయాణాలు కూడా లాభదాయకంగానే ఉంటాయి. ఇక వాహన సౌఖ్యం ఉన్నది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాల యందు మీకు జయం కలుగుతుంది. నూతన గృహాలు కొనుక్కుంటారు. చక్కగా అనుకూలంగా ఉన్నది. ఇక ఫిబ్రవరి నెలలో చూసుకున్నట్లయితే అన్ని రంగాల వారికి బాగానే ఉన్నది. ఆరోగ్యరీత్యా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది.
ఇంకా కోర్టు వ్యవహారాలందు జాగ్రత్తలుగా ఉండాలి. వృత్తి వ్యాపారాలు చేసేవారికి, అంటే ఎటువంటి వ్యాపారమైనా చేసేవారికి వీరికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి, లాభాలు వస్తాయి. ఇక సంతానం వల్ల చక్కటి సౌఖ్యం కలుగుతుంది. శత్రువులపై ఆధిపత్యాన్ని మీరు చూపించి విజయాన్ని పొందుతారు. ఇక మార్చి నెలకు సంబంధించిన చూసుకున్నట్లయితే ఎనిమిదవ స్థానం ఎందు గ్రహ సంచారం వలన కొంత ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అలసట, శారీరక శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. బద్ధకాన్ని వదలటం మంచిది. బంధుమిత్రులతో విరోధాలు కలిగే అవకాశం ఉన్నది, జాగ్రత్తగా ఉండాలి. ఇక సంతానం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు పరీక్షలు వ్రాయటానికి బాగా కష్టపడి చదవాల్సి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు శ్రద్ధతో చదువుకున్నట్లయితే మంచి మార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక జ్ఞాపక శక్తి తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు స్థానచలనం తప్పకుండా ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం వీరు చక్కగా చేసుకోవలసినటువంటి పూజలు ఏమిటంటే మంగళవారము, శనివారము నాడు మీ ఇష్టదైవారాధన చేసుకుంటే మంచిది. మంగళవారం ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవటం, శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవటం వలన మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. సర్వే జనాః సుఖినో భవంతు.